ప్రభువునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములో నాతో పాటు ఉదయకాల సమయంలో పాలు పొందుచున్న మీ అందరికీ శుభములను వందనములను తెలియజేయచు మన అనుదిన విశ్వాస ఆధ్యాత్మిక సామాజిక నైతిక జీవితాలను బలపరచగలిగిన, మనల్ని ఆలోచింపజేస్తూ మన జీవిత ప్రవర్తనలను సరిదిద్దుకొనుటకు సహాయము చేయగలిగిన ఈ వాగ్దానములను బట్టి సంతోషిస్తూ ప్రేమపూర్వకంగా మిమ్ములను ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఇంకనూ అనేకులకు ఈ వాక్య ధ్యానములు అందించబడాలనే ఆశతో ప్రార్థిస్తూ ఉంటున్నాను. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా లేదా ఇతరులకు షేర్ చేసి వారు కూడా సబ్స్క్రైబ్ చేసుకునే విధంగా అనుదినము అందించబడుతున్నటువంటి వాక్య భాగముల ద్వారా ఆధ్యాత్మికంగా బలపరచబడుటకు సహాయము చేయవలసిందిగా ప్రార్థిస్తూ ఉంటున్నాను. అంతేకాకుండా అనుదినము మీ కొరకు మా వ్యక్తిగత ప్రార్థనలో ప్రార్థిస్తున్నాను అని చెప్పుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసినటువంటి రెండవ పత్రిక పదవ అధ్యాయము ఏడవ వచనము. సంగతులను పైపైననే మీరు చూచుచున్నారు, ఎవడైనను తాను క్రీస్తు వాడనని నమ్ముకొనిన ఎడల అతడేలాగు క్రీస్తువాడో అలాగే మేమును క్రీస్తు వారమని తన మనసులో తాను తిరిగి ఆలోచించుకొనవలెను. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవాళి పట్ల దేవుని యొక్క ఉద్దేశము, సంకల్పము ఏమై ఉన్నది, ఏమై ఉండవలెనని దేవుడు బయలుపరు అనుకుంటున్నాడు అనేది బయలుపరచబడుట మనము గమనించగలము. నేడు మానవ జీవితాన్ని, మానవ ప్రవర్తన ధోరణిని మనం గమనించినప్పుడు తాను పొందుకున్నటువంటి అధికారమును బట్టి, నాయకత్వమును బట్టి, బాధ్యతలను బట్టి, పెద్దరికమును బట్టి అది ఏదైనా అయి ఉండవచ్చు. వాటిని బట్టి నేనొక అధికారిని, నాయకుణ్ణి, బాధ్యత గల వ్యక్తిని అనే విధంగా ప్రవర్తిస్తూ ఉందాతనముకు, ఆడంబర జీవితానికి వ్యక్తులుగా ప్రవర్తించడానికి అలవాటు పడి అసలైనటువంటి విషయాలను మర్చిపోయి బ్రతుకుతున్నటువంటి లేదా ప్రవర్తిస్తున్నటువంటి జీవిత విధానంలో కొనసాగించబడుతూ ఉన్నట్లుగా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఎందుకనగా ఉదాహరణగా మనం చూసినప్పుడు ఒక అధికారి, నాయకుడు తన స్థాయి ఏమిటి, తాను నిర్వర్తించవలసింది ఏంటి, ఇదిగో నేను ఈ అధికారిగా, పెద్దగా, నాయకుడిగా, కుటుంబ సభ్యుడిగా నా బాధ్యత ఏమిటి, అది కుటుంబంలో, సమాజంలో, సంఘములో వాటి వాటి విషయాలను ఒక పౌరుడిగా, బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తిగా, దేశంలో నాయకుడిగా, ఒక అధికారిగా మన బాధ్యతలు ఏమిటి అనేటటువంటి విషయాలను మర్చిపోయి నేను ఎవరినో తెలుసా, నా అధికారం ఏంటో తెలుసా, నా స్థాయి ఏంటో తెలుసా అనేటటువంటి ఆడంబర జీవితానికి అలవాటు పడ్డాము. కానీ మనం ఏ బాధ్యతలో నిలబడబ నిలబెట్టబడినామో దాని అసలు విషయాన్ని మర్చిపోతూ ఉంటున్నాం. ఈరోజు చాలామంది మనం చేస్తున్నటువంటి తప్పు అదే. నేను కావచ్చు, నీవు కావచ్చు, వాక్య భాగంలో పాలు పొందుచున్న మన అందరం కావచ్చు. సాధారణంగా ఒక కుటుంబ వ్యక్తి మొదలుకొని, సాధారణ పౌరుడు మొదలుకొని ఒక బాధ్యతాయుతమైనటువంటి విషయాలపైన అవగాహన పెంచుకోవడం కంటే నేనేమై ఉన్నాను, నా అధికారం ఏమై ఉంది, నా నాయకత్వం ఏమై ఉంది అనే ఆడంబర జీవితానికి అలవాటు పడి అసలు విషయాలను మర్చిపోయి సంఘానికి, సమాజానికి, కుటుంబానికి, జీవితానికి విఘాతము కలిగిస్తున్నటువంటి, నష్టము చేస్తున్నటువంటి వ్యక్తులుగానే మనము ప్రవర్తిస్తున్నటువంటి ప్రవర్తనలో ఉన్నాం. ఇలాంటి సంఘటనే ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా నాటి కాలములో బోధనా పరిచర్యలో, ఆధ్యాత్మిక ఎదుగుదలను అందించుటలో దేవుని చేత ఎన్నిక చేయబడిన, ప్రత్యేకించబడినటువంటి వ్యక్తి అపోస్తుడైనటువంటి పౌలు. అనేక సంఘాలను దర్శిస్తూ, దేవుని వాక్యమును బోధిస్తూ, ఆయన దేవుని యొక్క సువార్తను అందిస్తూ ప్రయాణం చేస్తున్నటువంటి ఆ కాలంలో మేము గొప్పవారము, మేమే క్రీస్తును అనుసరించిన వారము, మేమే క్రీస్తుకు చెందినటువంటి వారము, మేమే దేవునికి చెందిన వారము, అధికారులము, నాయకులము, సంఘ పెద్దలము అనేటటువంటి ఆడంబర జీవితానికి అలవాటు పడి అసలైన విషయాలను మానవాళి పట్ల ఏ విధంగా ప్రవర్తించాలి, మానవ జీవితాల్లో నెలకొల్పబడి ఉన్నటువంటి బలహీనతలను ఏ విధంగా దూరం చేయాలి, మానవులలో నెలకొల్పబడినటువంటి అనైక్యతను, అహంకారపూరితమైన చీకటి అలవాట్లను, లోపములను ఏ విధంగా సరిదిద్దాలనే ఆలోచనలు మరిచి నేను కాదా గొప్ప వ్యక్తిని, నేను కాదా నాయకుణ్ణి, నేను కాదా అధికారిననే ఆడంబర జీవితాలకు అలవాటు పడి ఇతరులను లేక పౌలును విమర్శించడమే అలవాటుగా చేసుకొని బ్రతుకుతున్నటువంటి ఒక కమ్యూనిటీ అనవచ్చు, లేక ఒదిక అధికారయుతమైనటువంటి యంత్రాంగము అని అనవచ్చు. ఇలాంటి వారు బయటికి కనబడేటటువంటి వాటి పట్ల ఉన్నటువంటి శ్రద్ధ, వారు ఎందుకు పిలువబడ్డారు, వారు ఎందుకు నాయకులుగా ఎన్నిక చేయబడ్డారు, వారు నిలమి నియమించబడినటువంటి స్థితి ఏంటి, వారు పిలువబడుతున్నటువంటి విధానం ఏంటి అనేది బాధ్యత రహితంగా ప్రవర్తిస్తూ వాటిని మర్చిపోతూ ఉంటున్నారు. ఇలాంటి సందర్భంలో, ఇలాంటి పరిస్థితిలో ఆయన జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ఏంటంటే, మీరు సంగతులను పైపైనను చూస్తూ ఉంటున్నారు. మీ జీవితం ఏంటి, మీరు ఎందుకు ఎన్నిక చేయబడ్డారు, మీ కుటుంబ జీవితం ఏంటి, మీ సమాజ జీవితం ఏంటి, మీ లక్ష్యం ఏంటి, మిమ్మల్ని దేవుడు ఎందుకు ఎన్నుకున్నాడు, ప్రత్యేకించుకున్నాడు, దాని లక్ష్యాన్ని మీరు ఒక్కసారైనా గమనించినారా? చెప్తున్నారే మీరు నాయకులమని, చెప్తున్నారే మీరు అధికారులమని, చెప్తున్నారే మేము క్రైస్తవులమని, దాని నీతి క్రియలు, దాని నీతి ఫలములు మీరు ఏమైనా ఆలోచించినారా? అందుకే ఆయన అంటున్నాడు, మీరు సంగతులను పై పైన చూసేవారే కానీ మీరు అంతరంగముల లోతులను చూసేటటువంటి వారు కాదు అనేది జ్ఞాపకం చేస్తుండు. ఎంతగా అంటే కొంతమంది వ్యక్తులు ఎంతగా పై పైగా చూస్తారంటే, ఈ వ్యక్తి నాకు నచ్చలేడు అంటే అతడు ఎంత మంచి పనన్న చెయ్యని, అతడు ఎంత గొప్పవాడైనా అయ్యి ఉండవని, అతడు ఎంత బాధ్యతాయుతంగానైనా ప ప్రవర్తించని, ఆ వ్యక్తి నచ్చడు కాబట్టి ఆయన చేస్తున్నవన్నీ వ్యతిరేకించడమే, ఆ వ్యక్తులు ఇష్టం లేదు కాబట్టి ఆయనను అంతా అవమానపరచడమే. ఇలాంటి ఆలోచనలోనికి ముద్ర వేసేటటువంటి పరిస్థితిలోనికి ఈరోజు మానవ ఆడంబర జీవితం అలవాటు పడ్డదంటే అతిశయోక్తి కాదండి. ఇలాంటి జీవితంలో ఇలాంటి వారి పట్ల మన ఉద్దేశము, మన ఆలోచనలు ఏ విధంగా ఉంటున్నాయి ఈ ఉదయకాల సమయమున? ఈరోజు దేవుని వాగ్దానం మన జ్ఞాపకం చేయుచున్నటువంటి మాట ఏంటంటే, నీవు నేను బాహ్యపరమైన ఆడంబరాల కొరకు మన అంతరాత్మను, మన నిజాయితీని, మన బాధ్యతలను, మన కర్తవ్యాన్ని నిర్లక్ష్యం చేస్తూ బ్రతుకుతూ మనము మంచి కాదు అనేటటువంటి వ్యక్తిత్వాన్ని అలవాటు చేసుకుంటూ ఉంటున్నామా? లేదా ఇక్కడ ఇంకొక మాట జ్ఞాపకం చేస్తూ ఉంటున్న కంటిన్యూషన్ మనం చూస్తే ఆయన ఏమంటున్నాడు, ఎవడైనను తాను క్రీస్తు వాడనని నమ్ముకొనిన ఎడల, నేను ఇగో దేవుని బిడ్డను, నేను క్రైస్తవుడను, నేను బాధ్యత కలిగిన, నేను అధికారిని, నేను నాయకుని, నేను కుటుంబ పెద్దను, నా కుటుంబాన్ని నేను నడపగలిగిన వ్యక్తిని అని ఎవడైనను అనుకున్న ఎడల అతడు ఎలాగూ క్రీస్తువాడో అలాగే మేమును క్రీస్తువాడు. ఏ విధంగా నీవు అనుకుంటున్నావో నేను కూడా అలాంటి వాడనే, నేను కూడా అలాంటి లక్షణాల కొరకు పిలువబడ్డవాడనే. అంతేకాదు, ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే, తన మనస్సులో తాను తిరిగి ఆలోచన, నేను క్రీస్తు వాడమని, నువ్వు ఎందుకు నాయకుడు అనుకుంటున్నావు? నువ్వెందుకు అధికారి అనుకుంటున్నావు? నీవెందుకు విశ్వాసివి అనుకుంటున్నావు? నువ్వెందుకు కుటుంబ సభ్యుడిని పెద్దను అనుకుంటున్నావు? నేను బాధ్యత గల దేశ పౌరుణ్ణి అని అనుకుంటున్నావు? దానిని ఏ విధంగా నువ్వు ఆలోచిస్తున్నావో ఒక్కసారి తిరిగి నీ మనస్సులో జ్ఞాపకం చేసుకోమంటుంది. నిజమే దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయమున మనందరికీ జ్ఞాపకం చేస్తుంది ఇదే మాట. అసలైనటువంటి విషయాలను విడిచిపెట్టి ఆడంబరాలకు అలవాటు పడి నేనే అనేటటువంటి అహముకు వెళ్ళిపోయి విలువలను కోల్పోతున్న వారం ఉండవచ్చు, బాధ్యతలను మర్చిపోతున్న వారం ఉండవచ్చు, నిర్లక్ష్యముగా ప్రవర్తిస్తున్నటువంటి వారమై ఉండవచ్చు. అది నీవు కావచ్చు, నేను కావచ్చు. ఎలాంటి వారమైనా ఈ ఉదయకాల సమయమున దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది ఏంటంటే, నీవు పై పైకి చూసి పై పై సంగతుల పట్ల నువ్వు అవగాహన పెంచుకోవడం కాదు, లోతైన నీ జీవిత అంతర్యాన్ని నువ్వు గమనిస్తూ ఒక బాధ్యతాయుతమైన, ఒక మేల్కొల్పగలిగిన, జీవితాలను పునరుద్ధరించగలిగిన, మనుషులను బాగు చేయగలిగిన, వ్యవస్థలను రూపాంతరపరచగలిగిన ఆలోచనల వైపు నీవు దృష్టిని కేంద్రీకరించు, నీవేమై ఉన్నావో గమనించు అని ఉదయకాల సమయం నా వాక్యం జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. దేవుని సంకల్పం ఇదే అయి ఉంది ఈ ఉదయకాల సమయంన. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయంను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మేము ఆడంబరాలకు అలవాటు పడి అసలైన విషయాలను మర్చిపోయి బాధ్యతారహితంగా ప్రవర్తిస్తున్నటువంటి వేళ మరి ఒక్కసారి మా విలువలను, మా జీవితాన్ని, మా ప్రవర్తనను, మా కర్తవ్యాన్ని మాకు చూపిస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. కుటుంబంలో మా స్థాయి ఏంటి, సమాజంలో మా స్థాయి ఏంటి, ఒక అధికారిగా, ఒక నాయకుడిగా, ఒక పెద్దగా, ఓ గౌరవింపదగినటువంటి వ్యక్తిగా, ఒక దేశ పౌరుడుగా మా బాధ్యతలు, మా కర్తవ్యాలు ఏంటి అనే ఆలోచనలు మా ముందుంచి మా ప్రవర్తనను సరిదిద్దుకున్నట్టుకు అవకాశం ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయంలో కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో, అనారోగ్యములతో బాధపడుతున్నటువంటి బిడ్డలందరినీ బట్టి ప్రార్థిస్తూ ఉంటున్నాం. సమస్యలను తీరువండి, ఆర్థిక ఇబ్బందులను తొలగించండి, అనారోగ్యములను తీసివేసి సంపూర్ణ స్వస్థతలను, ఆరోగ్య ఆరోగ్యములను దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. దీని దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి వారి ప్రయాణాలను, ప్రార్థనలను, రాకపోకలందు నీ సన్నిధిని, నీ కాపుదల నుంచి కష్ట కష్టార్జితమును ఆశీర్వాదకరంగా మార్చి మహిమ ఘనత ప్రభావంలో పొందుకొనుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.